హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నా వీడియోస్ నోటిఫికేషన్ వస్తుందో లేదో తెలియట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేసినప్పుడు మీకు నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. మేము Sydney నుంచి ఇండియాకి రేపు వస్తామనంగా ముందు రోజు మా పాప లీవ్ పెట్టేసి, మమ్మీ మనం Sydney అంతా తిరిగేసి వస్తాం రా మమ్మీ అని చెప్పేసి మమ్మీ డాడీని ఇద్దరిని తీసుకెళ్ళింది. బయట పొద్దున్నుంచి చా సాయంత్రం వరకు సరదాగా ఎంజాయ్ చేసి వస్తాం రా మమ్మీ అని చెప్పింది. ఇంకా అన్నీ కూడా నేను వంట అంతా రెడీ చేసేసి అక్కడ పెట్టేసి ఇంకా ఇల్లంతా ఇలా నీట్గా సర్దేశాను. పైన బాబు రూమ్లో పాపకి వర్క్ స్టేషన్ పెట్టుకుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ అయినప్పుడు అక్కడ కూర్చొని చేసుకుంటుంది. ఇంక ఇదంతా నీట్గా సర్దేసుకున్నాను. బాగా లైటింగ్ వచ్చే లైట్స్ అన్నీ సెట్ చేసి పెట్టుకుంది. అవి వెయ్యంగానే ఇల్లంతా కూడా నైట్ టైం వేసినా డే టైం వేసినా చాలా లైటింగ్ వస్తుంది ఇంట్లో, చాలా బాగుంటుంది. ఇక్కడ బయట ఎవరన్నా బెల్ కొడితే ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తుంది ఎవరు వచ్చారు అనేది. అక్కడ పక్కన ఆంటీ వాళ్ళు వచ్చి ఏదో స్వీట్ ఇచ్చేసి వెళ్ళారు. వాళ్ళు ఏది చేసినా కానీ మేము ఇస్తాము, మేము ఏది చేసుకున్నా వాళ్ళకి షేర్ చేస్తాము కొంచెమైనా టేస్ట్ చూడమని. ఇంకా పాప రెడీ అయ్యి వచ్చేసి కారు ఓపెన్ చేసి ఇంకా కూర్చుందాం మమ్మీ అంది. నేను పిక్స్ తీస్తున్నాను. ఇంకా దానికైతే బెంగ మనసులో బెంగ పడిపోయింది. ఎందుకంటే మమ్మీ డాడీ ఊరు వెళ్ళిపోతున్నారు కదా, మళ్ళీ మమ్మీ డాడీని చూడాలంటే మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు వచ్చే వరకు నేను వెయిట్ చేయాలా అనుకుందో ఏమో పాపం. బిడ్డలకి తల్లిదండ్రులు వచ్చేస్తున్నా, తల్లిదండ్రులకి బిడ్డలు వదిలి వచ్చేస్తున్నా కానీ చాలా ఫీలింగ్ ఉంటుంది. చాలా సఫర్ అవుతూ ఉంటారు మనసులోనే పెట్టుకొని, ఇంకా బయటకి బయట పడరు. ఇంకా మనం అందరం ముగ్గురం సరదాగా ఎంజాయ్ చేసేసి వద్దామని చెప్పేసి కారు తీసేసింది. ఇంకా ఈరోజు మనం ముగ్గురమే సరదాగా ఎంజాయ్ చేయాలి మామి, ఈ రోజంతా మీతోనే ఉంటాను నేను అని చెప్పి వర్క్కి లీవ్ పెట్టేసి ఇంకా మమ్మల్ని ఎలా తీసుకెళ్ళిపోయింది. ఇంకా ఎక్కడికి నాన్న అంటే డిఎఫ్కి డిస్కౌంట్ ఫ్యాక్టరీ అవుట్లెట్, అన్నీ బ్రాండెడే ఉంటాయి ఇక్కడ.
హోల్సేల్
ప్రైజెస్కే ఇస్తారు. ఇంకా అక్కడికి తీసుకెళ్ళింది. డాడీ మంచి షూస్ తీసుకోండి, మంచిగా డ్రెస్సెస్ తీసుకోండి అని చెప్పి అన్ని షాపులు తిప్పింది. ఇంకా వాళ్ళ డాడీ కంటే షాపింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. ఇంకా అన్నీ తీసుకున్నారు, మంచి షూస్ తీసుకున్నారు బ్రాండెడ్వి. కొన్ని షర్ట్స్ కూడా తీసుకున్నారు. ఎవ్రీ టైము కొనిస్తూనే ఉంటుంది. ఈసారి కూడా మళ్ళీ వాళ్ళ డాడీకి నేను అవి కొనాలి ఇవి కొనాలి అని చెప్పి తీసుకొని వచ్చి అన్నీ కొనిచ్చింది. ఇంకా నాకు కూడా కొన్ని కొనింది. నాకేమో ఇక్కడ డాలర్స్లో ఖర్చు పెట్టాలి అని కొంచెం ఫీలింగ్ ఉంటుంది. కానీ వాళ్ళకైతే పర్వాలేదు కొనుక్కోండి అని చెప్పేసి అన్నీ కొనిస్తూనే ఉంటారు. చాలా అంటే చాలా ఐటమ్స్ తెచ్చుకుంటాము అక్కడి నుంచి. యుఎస్ నుంచి వచ్చేటప్పుడు కూడా తెచ్చుకుంటాము బాగా. ఇంకా అక్కడ డ్రెస్సులు అవి ఇవి అన్నీ ఉంటాయి. నాకైతే కిచెన్ ఐటమ్స్ చాలా ఇష్టము. ఈసారి Sydney నుంచి కిచెన్ ఐటమ్స్ అయితే చాలా కొనిచ్చింది, అది తెచ్చుకున్నాను. స్పూన్స్ కూడా నేను గోల్డ్ స్పూన్స్ తీసుకొచ్చుకున్నాను అక్కడి నుంచి. గోల్డ్ కోటెడ్వి గోల్డ్ కోటెడ్వి స్పూన్స్ చాలా బాగుంటాయి. పాప యూస్ చేసుకుంటూ ఉండింది. సరే అని నేను కూడా ఒక ఎయిటీన్ టు ట్వంటీ పీసెస్ తెచ్చుకున్నాను, చిన్నవి పెద్దవి మరీ పెద్దవి. ఇంకా సరే అని ఇంకొక మాల్కి వచ్చాము. ఆ మాల్లో నాకు నెయిల్స్, ఫేక్ నెయిల్స్ పొడవివి చేపిస్తాను మమ్మీ, చేయించుకో బాగుంటాయి నైస్గా అని చెప్పింది. ఇంకా సరే అని నెయిల్స్ తీసుకుంటున్నాను, నెయిల్స్ చేయించుకుంటున్నాను. ఈ నెయిల్స్ సెవెంటీ డాలర్స్ అయ్యాయి. చాలా బాగా ఉన్నాయి. ఇంకా అవి ఇప్పటి వరకు కూడా ఇండియాకి వచ్చినా కానీ ఇప్పటి వరకు కూడా అలాగే నీట్గా ఉన్నాయి, ఏమీ డిస్టర్బ్ అవ్వలేదు. నేను ఏ పని చేసినా గ్లౌజులు వేసుకొని చేస్తాను. ఇప్పటి వరకు నెయిల్స్ అయితే చక్కగానే ఉన్నాయి. ఇంక ఇక్కడ కూడా నాకు కొన్ని ఐటమ్స్ కొనింది. నేను చిన్న సాసర్స్, చిన్న ప్లేట్స్ అట్లాంటివి కూడా తెచ్చుకున్నాను. టీ కెటిల్స్ అయితే చాలా తెచ్చుకున్నాను. కాఫీ ఫిల్టర్స్ అవి అన్నీ కిచెన్లో ఉపయోగపడేటివన్నీ చాలా తెచ్చుకున్నాను. నా బాడీ లోషన్స్, బాడీ స్ప్రేస్ అలాంటివి ఇంకా.
ఇన్నర్ వేర్స్ కూడా నేను ఆస్ట్రేలియా నుంచి, అమెరికా నుంచే తెచ్చుకుంటాను, అవే వాడుతూ ఉంటాను. ఇంకా షాపింగ్ అయితే రెండు మూడు మాల్స్కి తీసుకెళ్ళింది. ఆ మాల్స్ అన్నీ తిరిగి చూసేసుకున్నాము. ఒక సూట్ కేస్ ఐటమ్స్ షాపింగ్ చేసాము, బట్టలు అవి ఇవన్నీ కూడాను అన్నీ కలిపి. అవే కాక Sydney వచ్చినప్పటి నుంచి ఎవ్రీ వీకెండ్ ఏదో ఒక మాల్కి వెళ్ళే వాళ్ళము, అక్కడ ఏదో ఒకటి కొని తెచ్చుకునే వాళ్ళము. ఇంకా మమ్మీ లంచ్ చేసేస్తాము అని అని చెప్పేసి బిర్యానీ చాలా ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసేసింది. అవి కూడా తినేసాము. తినేసి హ్యాపీగా ఇంకా ఇంకా ఎక్కడికి వెళ్దాం మమ్మీ అని అడుగుతూ ఉన్నింది. మమ్మీ అంటే చాలా ప్రాణము, డాడీ అంటే కూడా చాలా ప్రాణమే. ఈ జాకెట్ కూడా తనే కొనింది, ఇవన్నీ ఫ్లైట్లో వేసుకోవడానికని. ఇంకంతా తిరిగేసి అన్నీ చూసేసి సంతోషపెట్టింది. ఇంకా అన్నీ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసేటప్పటికి సోలార్ ల్యాంప్స్ అన్నీ వెలుగుతూ ఉన్నాయి. మనం ఏ ల్యాంపులు వేయాల్సిన అవసరమే లేదు బయట అయితే. ఇలా ఇక్కడ సోలార్ ల్యాంప్స్ అనేటివి చాలా యూజ్ చేస్తారు. అవి ఈ సీరియల్ ల్యాంప్స్ కూడా సోలార్ ల్యాంప్సేను, ఈ దీపావళి ల్యాంప్స్ కూడా సోలార్ ల్యాంప్సే ఉంటాయి. నేను కూడా యుఎస్ నుంచి చాలా సోలార్ ల్యాంప్స్ తెచ్చుకున్నాము. కానీ అవి మా ఇంటి ముందు ఎప్పుడూ వెలుతురు ఎక్కువ ఉంటుంది, పట్టపగల్లాగానే ఉంటుంది మిడ్ నైట్ కూడా. అందుకని అవి కింద అయితే వెలగవు. ఇంకా టెర్రస్ మీద అన్నీ సెట్ చేసేసుకున్నాము. టెర్రస్ మీద కూడా ఇలా వెలుగుతూ ఉంటాయి, బాగా చక్కగా వెలుగుతాయి. సోలార్ ల్యాంపులు అంటే చాలా చాలా ఇష్టం నాకు కూడా. ఇలా బయట కూడా కొన్ని పెట్టాను, ఆ ముందు వైపు కూడా కొన్ని పెట్టాము. చాలా తక్కువలోనే కొనుక్కొని సెట్ చేశాను. ఎందుకంటే బయట ఉంటాయి అవి, గాలికి వానకి ఎలా పడితే అలా వెళ్ళిపోతాయి. పెద్ద లైటింగ్ అవసరం లేదు, అందుకని అలాగా అరేంజ్ చేసేసాము. తర్వాత ఇంకా కార్పెట్ గ్రాసు ఇవన్నీ వేసుకోవాలి కాబట్టి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా మంచి ల్యాంప్స్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పెడదాం నాన్న అన్నాను. ఓకే అనింది. ఈ బ ఈ బెల్స్ కూడా నేనే పెట్టాను ఇక్కడ తెచ్చి. సెంటిమెంట్గా చాలా బాగుంటుంది. బెల్స్ వైబ్రేషన్ అనేది ఇంట్లో ఉంటే మంచి పాజిటివ్గా ఉంటుందని. ఈ ఫ్లవర్స్ చిన్న చిన్న మొక్కలు కూడా నేనే పెట్టాను. వింటర్లో మాత్రమే ఇవి వస్తాయి. వింటర్లో మొక్కలు అస్సలు పెట్టరు ఇక్కడ, ఎందుకంటే అవి చనిపోతూ ఉంటాయి. పెద్దగా గ్రోత్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇవి వింటర్ మొక్కలే కాబట్టి చిన్న చిన్నవన్నీ పెట్టేశాను. ఏ గింజలన్నీ చల్లాను, అవైతే మెల్లమెల్లగా వస్తూ ఉన్నాయి అన్నీ. ఇలాగ ఇవైతే ఎప్పుడు ఎవర్ గ్రీన్గా ఇలా ఉంటాయి. ఇవి ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇవంతా టూ డాలర్స్కి చిన్నవి కొన్నాను. ఇవి బాగా పెరిగి పెరిగి పెద్దవి కూడా అవుతాయి.
అంతకుముందు విక్టోరియా బేస్మెంట్స్ అని ఇంకొక షాపింగ్ కాంప్లెక్స్కి తీసుకెళ్ళింది. ఇక్కడ కాస్ట్లీ ఉంటాయి అన్నీ కూడా. అయితే కిచెన్ వేర్స్ చాలా బాగుంటాయి. ఇక్కడే నేను కొన్నాను ఆ కిచెన్ ఐటమ్స్ అన్నీ కూడా. చాలా ఐటమ్స్ కొనుక్కున్నాను. ఇక్కడ ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి. పాప డైనింగ్ టేబుల్ మీదకి అక్కడక్కడ ఇవి ప్లాస్టిక్ ఫ్లవర్స్ పెట్టుకుంటాను మమ్మీ అని చెప్పేసి ఇక్కడ అన్నీ సెలెక్ట్ చేసుకుంది తను. పాప వాళ్ళ డైనింగ్ టేబుల్ మీద సెట్ చేసినవి ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన ఫ్లవర్సేను. ఇది విక్టోరియా బేస్మెంట్స్ అని ఇక్కడ అన్నీ బ్రాండెడ్ ఉంటాయి. చాలా మోడల్స్ ఎక్కువ ఉంటాయి, మోడర్న్గా ఉంటాయి అన్నీ. ఎప్పుడు చూసినా ఎవర్ గ్రీన్గా అనిపిస్తూ ఉంటుంది ఏ ఐటెం అయినా కానీ. ఈవెన్ కప్ అయితే కూడా విక్టోరియా, క్వీన్ విక్టోరియా అని రాసి ఉంటుంది. ఇదైతే మెల్బోర్న్ ట్రిప్పు వెళ్ళొచ్చిన నెక్స్ట్ డే, అంటే సత్యనారాయణ స్వామి వ్రతానికి ముందు వచ్చాము ఈ షాపింగ్కి. ఇక్కడ నుంచి పాప కొన్ని ఐటమ్స్ ఇంటికి కావాల్సినవి కొనుక్కుంది. కానీ మమ్మీ నీకేం కావాలో కొనుక్కో అని చెప్పింది. అప్పుడు చాలా ఐటమ్స్ తీసుకున్నాను నేను. నాకు ఇంట్లో కప్స్ అయితే సాసర్స్, ప్లేట్స్ ఇవి ఒక టూ త్రీ మంత్స్ యూస్ చేశానంటే బోర్ కొట్టేస్తుంది. ఇంకా లోపల పెట్టేసి వేరే తీసుకుంటాను. రోజు ఒక ఇద్దరం కాఫీ రెండు కప్పుల్లో పోసుకుంటాము. అది రోజు ఒకే వెరైటీ ఉందనుకో నచ్చదు. ఈరోజు ఒక కలర్లో తాగుతాం, నెక్స్ట్ డే ఇంకో కలరు, నెక్స్ట్ డే ఇంకో కలరు కప్స్లో అలాగా తాగుతాము కాఫీ. మా ఇద్దరి కప్పుల్లో మేమే తాగుతాము. మా ఇద్దరికి సపరేట్గా ఉంటాయి. నాకు సిల్వర్ కప్పులు కూడా ఉన్నాయి, సిల్వర్ కప్ అండ్ సాసర్స్ కూడా ఉన్నాయి. వాటిల్లోనే తాగుతాము. ఇవి సిల్వర్వి ఎప్పుడన్నా తీస్తాను బయటికి, మామూలుగా ఈ కప్స్లోనే తాగుతాను. కానీ ఇవి కంటిన్యూగా ఒకే కప్పులో తాగాలంటే అస్సలకి నచ్చదు. మ్యాక్సిమం ఇండియాలో లైఫ్ స్టైల్ హోమ్ సెంటర్లోనే కప్ అండ్ సాసర్స్ కొనుక్కొని వచ్చుకుంటాను. ఇంకా బయట ఎక్కడా కొనను. ఈ మధ్య ఐకియాలో కూడా తీసుకుంటున్నాను. ఒక రెండు సెట్స్ తీసుకొచ్చుకున్నాను. మేము తాగే కప్స్లో ఎవ్వరికి మాత్రం అస్సలకి ఇవ్వను. ఇక్కడ నాకు రైట్ సైడ్లో ఉన్నటువన్నీ కప్స్, ఇవన్నీ క్వీన్ విక్టోరియా అని రాసి ఉంటాయి. ఒక్కొక్క కప్ వచ్చి ఇండియన్ మనీలో three hundred and fifty rupees. ఇక్కడ వచ్చి Seven dollars eight dollars only one cup without saucer. ఈ ఎలిఫెంట్ని పాప తీసుకుంది. వైట్ ఎలిఫెంట్ అంటే తనకి చాలా ఇష్టమని తీసుకుంది.
పాప కూడా ఇంటికి చాలా ఐటమ్స్ కొనుక్కుంది.
నేను తెచ్చుకున్న ఐటమ్స్ అన్నీ చూపెట్టడానికి ఒక వీడియో సరిపోతుంది.
కాబట్టి నెక్స్ట్ వీడియోలో నేను చూపెట్టమంటే అవన్నీ కూడా నేను తెచ్చుకున్న ఐటమ్స్ అన్నీ చూపెడదాము అని అనుకుంటున్నాను. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.
Always be happy.